హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? ఈరోజు శారీస్ చూపిస్తానండి మన ఛానల్లో. చాలా తక్కువ రేట్లో అండి. ఇది ఈ శారీ చూస్తున్నారు కదా, ఇదైతే 1100లేను. చాలా బాగున్నాయి. ఇవేమో 1680 రూపాయలండి. పట్టు శారీస్ అండి, చాలా బాగున్నాయి. హోల్సేల్ రేట్కే అండి ఇవి. బయట షాపులలో అయితే మినిమం 3000 దాకా పడుతుంది శారీస్. చూడండి, రకరకాలు ఉన్నాయి శారీస్ అయితే. ఇవైతే 1620 రూపాయలండి. బాగా సాఫ్ట్ పట్టు, చాలా బాగున్నాయండి క్వాలిటీ కూడా. మేమైతే షాపింగ్కి వెళ్ళాము, అక్కడ చూసాము. తర్వాత ఇంకొకటి సాఫ్ట్ పట్టులో వేసారండి ఒకటి, పింక్ అండ్ రమా కలరు. చాలా అంటే చాలా బాగుంది అది కూడా. ఇదైతే 1680 రూపాయలండి ఇది కూడా. ఇవైతే ఇవి కొంచెం తక్కువ రేట్లో అండి, అంటే 610 రూపాయలండి ఇవి. బయట షాపులలో అయితే 1100, 1200 కూడా అమ్ముతున్నారు ఇవి. చూడండి, ఫోటోలో ఎలా ఉందో సేమ్ అలాగే వచ్చేసింది శారీసు. మేమైతే వీటిల్లో ఒక 2 శారీస్ తీసుకున్నాము. ఇది చూస్తున్నారు కదా, ఈ శారీ కూడా తీసుకున్నాం మేము. అదైతే పళ్ళు, ఇది వచ్చి బ్లౌజు అండ్ శారీ పింక్ వచ్చేసిందండి. ఇది బ్లౌజు చాలా బాగుందండి. ఇదేమో 1680 రూపాయలండి. ఇది పట్టు శారీ, ఇది కూడా తీసుకున్నాం మేము. క్వాలిటీ మటుకు సూపర్గా ఉంటుందండి. రేట్లు చాలా తక్కువ, మీరు కూడా వెళ్ళండి. గిద్దలూరులో బీఆర్కే షాప్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదైతే 2200 అండి శారీ. బాగా సాఫ్ట్ పట్టు. మీ చీర అయితే బ్లూ అండ్ పింక్ కాంబినేషన్లో బార్డర్ బాగా పెద్ద బార్డర్, బిగ్ బార్డర్ ఇచ్చారు. చూడండి, ఇది పళ్ళు. డిజైన్ కూడా చాలా సింపుల్గా ఉందండి. కట్టుకుంటే మటుకు శారీ లుక్ అద్దరిపోతుంది. ఇవైతే చూసారా, ఇలా తీసుకున్నామన్నాం కదా మేము శారీస్, 2 శారీస్ తీసుకున్నామండి. ఒకటేమో పింక్ బార్డరు, పళ్ళు అలా వచ్చేసింది చూడండి. ఇది పళ్ళు, ఇదేమో బ్లౌజ్ అండి. చాలా బాగున్నాయండి చీరలు అయితే, సాఫ్ట్గా కట్టుకుంటే చాలా చాలా లుక్ వచ్చేస్తుంది. ఇదేమో నేను ఇది తీసుకున్నామండి. ఇది కూడా చూడండి, బాగా వాటికి కుచ్చుళ్ళు కూడా వచ్చేసాయి. ఇది బ్లౌజు అండ్ ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది, ఫ్లవర్లు ఫ్లవర్లుగా, సాఫ్ట్గా, షైనింగ్ చాలా బాగున్నాయండి. లైట్ ఫోక్సింగ్.